అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో గొరవనహళ్లి శ్రీ మహాలక్ష్మీదేవి దేవస్థానం గురించి తెలుసుకుందాము. ఈ దేవస్థానానికి మనం వెళ్ళాలంటే బెంగళూరు నుంచి మెజెస్టిక్ వెళ్ళాలండి. మెజెస్టిక్ KSRTC bus terminal 2 ఉంటుంది. అక్కడ పావగడ బస్సెస్ మనము ఎక్కినట్లయితే గొరవనహళ్లి క్రాస్ దిగుతాము. ఇదే గొరవనహళ్లి క్రాస్. గొరవనహళ్లి క్రాస్ నుంచి మనము షేరింగ్ ఆటోస్ ఉంటాయి. సో షేరింగ్ ఆటోస్లో పర్ హెడ్ 30 రూపీస్ తీసుకుంటారు. అక్కడ నుంచి రావచ్చు. బస్సెస్ అనేవి టైమింగ్స్ ప్రకారం ఉంటాయి. సో మనకి ఆ టైంలో ఉంటుందని గ్యారంటీ లేదు కాబట్టి మేము ఆటోలోనే వచ్చాము. సో అక్కడ రీచ్ అయిన తర్వాత సేవా కౌంటర్లో మనకి ఏదైనా స్పెషల్ దర్శనం కానీ లేదా ఏమైనా పూజల కుంకుమార్చన చేయించాలని టికెట్ తీసుకోవాలండి. సో అక్కడ నార్మల్ దర్శనము ఉంటుంది, మళ్ళీ వచ్చేసి స్పెషల్ దర్శనం ఉంటుంది. సో మేము దర్శనం అనేది చేసుకున్న తర్వాత అక్కడ కుంకుమార్చన చేయించాము, అమ్మవారిని దర్శనం లోపల కెమెరాలో లేదు కాబట్టి నేను చూపించట్లేదు. మీరు డైరెక్ట్గా వచ్చినప్పుడు డైరెక్ట్గా అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఇది మనకి జనరల్ రూట్ అండి దర్శనము. ఇది వచ్చేసి స్పెషల్ దర్శనం రూట్ అనమాట. సో దర్శనం చేసుకున్న తర్వాత ఇంకొకటి ఏంటంటే అక్కడ ఒక వేప చెట్టు అని కనిపిస్తుంది కదా, మనకి ఏమైనా కోరికలు ఉంటే అది తీరాలనేసి, కోరిక తీరిస్తే మనం ఏమైనా వేడుకుంటాం కదా దేవుణ్ణి వేడుకొని, అక్కడ ఒక గ్రీన్ కలర్ అండి, green colour blouse piece plus గాజులు వేస్తారు గ్రీన్ కలర్, అది చెట్టుకు కట్టి వేడుకోవాలి. తర్వాత అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత కమలమ్మ అని ఉంటారు, తనని కంపల్సరీగా దర్శనం చేసుకోవాలి. తానే ఈ మూతపడిన దేవస్థానాన్ని రీకన్స్ట్రక్షన్ చేయించారంట. అమ్మవారు ఆమె దర్శనం అయిన తర్వాత మేము రంగనాథ స్వామి దేవస్థానంలో రంగనాథ స్వామి దర్శనం చేసుకొని తర్వాత భోంచేయాలని చెప్పేసి ప్రసాదం ఉంటుంది కదా, అన్నదాన సత్రంకి వచ్చేసాము. సో ఇదే అన్నదాన సత్రం అండి. టెంపుల్ నుంచి మనం బయటకు వచ్చి కొంచెం ముందు వెళ్తే అక్కడ దాసోహ భవన అని ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఆ అన్నం అనేది లైక్ అన్నం సాంబార్ ఇలాగా మనకి ప్రసాదం అనేది పెడతారు. మేము ఇక్కడ వచ్చేసి భోంచేసాము. భోంచేసిన తర్వాత అక్కడ నియర్ బై లొకేషన్లో డ్యామ్ ఉందండి. సో డ్యామ్కి వెళ్ళే ముందు ఆన్ the వేలో మనకి వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉందన్నమాట. మేము వెంకటేశ్వర స్వామి దేవస్థానం దర్శనం చేసుకున్నాము. It's just 10 minutes వాకబుల్లో. So అక్కడ ఇలా మనకి డ్యామ్ అనేది ఉంది. సో అక్కడ నది నీళ్ళు అనేది వస్తాయి. ఇక్కడ డ్యామ్కి వెళ్ళాలంటే టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఒక 10 o'clock లోపల, ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు అయితే బాగా ఎండగా ఉంది. సో 10 o'clock లోపల లేదా 5 o'clock అట్లా వస్తే చాలా బాగుంటుందండి. సో వ్యూ కూడా బాగానే ఉంది ఇక్కడ. సో ఇక్కడ డ్యామ్ అంతా చూసిన తర్వాత మేము మళ్ళీ బెంగళూరుకి రిటర్న్ అయ్యామన్నమాట. సేమ్ అక్కడ నుంచి ఆటోలో గొరవనహళ్లి క్రాస్ వెళ్ళాలి, అక్కడ నుంచి బస్ తీసుకోవాలండి. Thank you for watching.